Hi friends, welcome to my channel. నేను మీ BiggBoss Viharini friends. ఇప్పుడైతే నేను అటవీ ప్రాంతానికి దగ్గరలో ఉన్న ఒక వంక దగ్గరికి వచ్చే వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడైతే తాటి చెట్లు, ఈత చెట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఒకవేళ తాటికాయలు ఉన్నాయేమో అని చూద్దామని అయితే వచ్చాను. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి, సీజన్ కాబట్టి ఇప్పుడు ఈ చెట్లకైతే కాయలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అందుకు ఒకవేళ ఉంటే, అవకాశం ఉంటే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? తాటి చెట్లు ఈ వంకముడి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎవరో అగ్గి పెట్టారు మొత్తానికి, లేకపోతే ఈ విధంగా నల్లగా అయ్యిండవు. చూడు ఆకులు అవి పట్టలన్నీ కాల్చేసినారు. ఈ చెట్టుకైతే ఒక్కటే ఒక గుర్తుంది ఫ్రెండ్స్, పైన ఒక్కటే ఒకటి ఉంది. చెట్టుకైతే లేవు కాయలు. ఇంకా ముందు పోయి చూపిస్తారా? ఈ చూడండి, ఇదైతే ఈ మగ చెట్లు ఇవి. అయ్యో కాయలు అయితే లేవు వీటికి. అవి ఇట్లా పుట్ట చూడండి ఎంత పెద్దదో, పెద్ద పుట్ట ఇది. ఇక్కడ ఒక చెట్టు ఉంది. అల్లా బిస్మిల్లా. ఫ్రెండ్స్ ఇది చూడండి, మధ్యలో నేనైతే చూసుకోలే, రేణిగంప నా ప్యాంట్ చించేస్తుంది. అబ్బో అల్లా బిస్మిల్లా, ఎటు పెట్టుకుంది ఇది. ఇదే ఫ్రెండ్స్, ఈ చెట్టుకు కూడా కాయలు లేవు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఈ చెట్టుకి అయితే ఉన్న కాయలు చూడండి. అయ్యో ఉన్నాయి ఫ్రెండ్స్, పెద్దగా లేవు, లైట్గా ఉన్నాయి అంతే. అగ్గి పెట్టినారు అందుకు ఇవి నల్లగానే చూడండి చెట్లు. ఇట్లా వీటికి అగ్గి పెట్టిందామంటే కుండ్రపోతాయి అంతా. ఇదే friends jungle out of area ఇది. తాటి చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ కాయలే ఈ సంవత్సరం ఎండలు లేవు కాబట్టి కాయలు కూడా లేవు పెద్దగా. ఏదో ఒక చెట్టుకు ఒక గెలలో ఒక కాయ అట్లే ఉన్నాయి, ఎక్కువ అయితే లేవు కాయలు. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you to all. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాబాయ్.